కేజీఎఫ్ పెట్టు, కేజీఎఫ్ పెట్టు.
నీ మృత్యువుని నువ్వే చూడాలని తొందరపడుతున్నావా కాలకేయ?
ఎవర్రా నువ్వు? నా స్థావరానికి అడుగుపెట్టి ప్రగల్భాలు పలుకుతున్నావు.
ఎవరిని చూడాలని నీ గుండె పగతో రగిలిపోతుందో, ఎవరు వస్తున్నారంటే నీ గుండె సడన్ గా ఆగి నీ ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోతాయో, నీతో ఢీకొట్టి నీ ముందుకొచ్చిన ఆ Roudy సర్దార్ నేనేరా.
రేయ్! మొఖానికి మాస్క్ ధరించి చేతిలో గొడ్డలి పెట్టిన ప్రతి బచ్చాయుడు సర్దార్ కాలేడురా.
బచ్చాగాన్ని కాదు బే, నిన్ను చంపి నీ ఆత్మను యమపురికి పంపించగల యమజాతకుణ్ణి.
అసలు ఎవడ్రా నువ్వు? నా మీద పగబట్టడానికి నేను నీకు చేసిన ద్రోహం ఏమిటి?
నువ్వు చేసే అన్యాయాలు, అక్రమాలకు అడ్డు తగిలాడన్న కక్షతో ఆ ఎస్పీ పరశురాం కుటుంబాన్ని నిలువునా మార్చి మసి చేశావు. అప్పుడే మర్చిపోయావా కాలకేయ?
ఆ పరశురాం గాడు
ఆ పరశురాం గాడు
నన్ను పట్టి బంధించాలని
నన్ను పట్టి బంధించాలని
కలలుగని
కలలుగని కాటికి పోయాడు.
వాడికి నీకు సంబంధం ఏందిరా?
వాడికి నీకు సంబంధం ఏమిటిరా?
ఆ ఎస్పీ పరశురాం రక్త బిందువు నుండి ఉద్భవించిన వాడే ఈ Roudy సర్దార్.
అంటే నువ్వు
అంటే
మంచికి మానవత్వానికి ఉన్న సంబంధం. అలాంటి మంచి మనిషిని అంతం చేశారు. నిన్ను అంతం చేయడానికి బయలుదేరిన కల్కి అవతారమేరా ఈ సర్దార్.
రే సర్దార్,
నీలాంటి పెప్పిలి
నీలాంటి పెప్పిలి సింహం లెజెండ్
లెజెండ్ అన్న ఎంతో మంది
అన్న ఎంతో మంది వీరులే
నాటి వీరులే నా చేతిలో
నా చేతిలో
మారి
అస్థి పంజరాలుగా మారి ప్రేతాత్ములుగా మిగిలిపోయారు.
నీ గతి కూడా అంతే.
ఇంకా నీ గతి కూడా అంతే.
శిష్ట శిక్షణ, శిష్ట రక్షణ అవతారం ఎత్తిన ఈ ప్రళయాన్ని నీలాంటి వాడు టచ్ కూడా చేయలేడు బే.
రే కుర్రకుక్క, నీలాంటి ప్రళయాలు సైతం మట్టు పెట్టగల మహాప్రళయాన్ని రా ఈ కాలకేయ. నేను కన్న సైగ చేస్తే నీ బాడీ ముక్కల ముక్కలుగా మారుతుంది.
ఏ కాలకేయ, నువ్వు చేసే అవినీతి.